అధ్యయనం అధ్యాపన సామాజిక స్పృహతో హక్కులు బాధ్యతలు ఎదను నింపుకున్న జెండా. ఎగరాలి ఎగరాలి ఎర్రెర్రని జెండా, తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ జెండా. తెలుగు తేట సోమన్న కవితా సుధ పోతన్న ప్రజాకోటి పోరు బాట సుద్దాల వడ్డి కోరగళమెత్తిన కాళోజీ దాశరథి. ధీరులు కొమరం భీము ఐలమ్మల స్ఫూర్తితో, ధీరులు కొమరం భీము ఐలమ్మల స్ఫూర్తితో ఎగరాలి ఎగరాలి ఎర్రెర్రని జెండా, తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ జెండా. చదువంటే చైతన్యం, సమతే మన భవితవ్యం, సర్కారీ బడిలోనే సామాజిక న్యాయం.
అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి.
చదువంటే చైతన్యం, సమతే మన భవితవ్యం, సర్కారీ బడిలోనే సామాజిక న్యాయం. వివక్షతలనెదిరిస్తూ వికాసాన్ని సాధిస్తూ, వివక్షలనెదిరిస్తూ వికాసాన్ని సాధిస్తూ, ఆధిపత్యమేదైనా అడుగడుగున నిలదీస్తూ, ఆధిపత్యమేదైనా అడుగడుగున నిలదీస్తూ, ఎగరాలి ఎగరాలి ఎర్రెర్రని జెండా, తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ జెండా. ఆశయాల సాధనకై అలుపెరుగక శ్రమిస్తూ, అవినీతి అంతానికి అంకితమై నడుస్తూ, ఆశయాల సాధనకై అలుపెరుగక శ్రమిస్తూ, అవినీతి అంతానికి అంకితమై నడుస్తూ, మతోన్మాద మనువాదపు ప్రమాదాలనెదిరిస్తూ, మతోన్మాద మనువాదపు ప్రమాదాలనెదిరిస్తూ, అమరుల త్యాగాలనెప్పుడు మది నిండా స్మరిస్తూ, అమరుల త్యాగాలనెప్పుడు మది నిండా స్మరిస్తూ, ఎగరాలి ఎగరాలి ఎర్రెర్రని జెండా, తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ జెండా, మన తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ జెండా. వర్ధిల్లాలి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. వర్ధిల్లాలి.